ఎలా ఉన్నాయండి ఈ ధరలు? కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ
బాగానే ఉన్నాయమ్మా.
ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఓ మిడిల్ క్లాస్ కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లే.
మరి ఎలా ఉందండి ఈ ప్రభుత్వ పరిపాలన?
నెంబర్ వన్గా ఉందమ్మా.
ఎందుకు నెంబర్ వన్గా ఉందనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు తెలిసినంత వరకు మేము గత ప్రభుత్వం నుంచి కానీ ఈ ప్రభుత్వం కానీ చూస్తున్నాము. ఈ రెండు ప్రభుత్వాల్లో డిఫరెన్స్ ఏంటంటే ఎవరికి వచ్చినా కూడా ఎవరికి ఆ కుటుంబానికి సంపాదించుకొని పక్కన పెట్టుకోవడమే కానీ ఈయన సంపాదించింది కూడా పే పేద ప్రజలకి ఇస్తున్నాడు. ఒక పెన్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా స్కూల్కి పిల్లలు పట్టించుకునే నాదుడు లేడండి ఇవాళ వరకు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా. పిల్లల్ని కూడా మనకి ఈ ప్రభుత్వంలో మంచిగా భోజనాలు కానీ, స్కూల్ కానీ, విద్య కానీ, వైద్యం కానీ నెంబర్ వన్గా చేస్తున్నాడు. సో ఆ నిమిత్తం బాగుంది మాకు.
మరి అసలు జగన్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ దెబ్బతిన్నది అసలు అని చెప్పేసి అంటున్నారు కదండి.
అంటే హై క్లాసు పిల్లలు ఉంటారు కదండి, ఇప్పుడు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఏమంటారంటే మనకు ఇంగ్లీష్ మీడియం, వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటారు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా వద్దంటున్నారు. ఎట్లా అంటే సామాన్య ప్రజలు కూడా అతనికి ఒక మాట చెప్పాలంటే సామాన్య ప్రజలు కూడా ఆ పై స్థాయి లెవెల్లో సమానంగా చూస్తున్నారు. ఇవాళ ఇవాళ నా నీకే ఇంగ్లీష్ వచ్చు నాకు రాదని మధ్య డిఫరెన్స్ ఉండేది అంత ముందల. ఇప్పుడు ఆ డిఫరెన్స్ లేకపోతుంటే పెద్దోళ్ళకి నచ్చట్లా, దాని నిమిత్తం ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
మరి ఈ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి. గతంలో ఎవరన్నా ఇప్పుడు ఆ గతంలో ఇన్ని పదిహేను సంవత్సరాలు చేశాడండి ముఖ్యమంత్రిగా, ఏ ఒక్క రోజైనా ఇన్ని చేశాడండి? ఇన్ని పథకాలు ఇచ్చిన అతను ఇతనే రాకపోతే ఏ పథకాలు ఇచ్చాడని ఆయన వస్తాడు?
అయ్యో అదేంటండి అలా అంటున్నారు? మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇచ్చాం మా ప్రభుత్వంలో అని అంటున్నారు కదండి.
ఏమి ఇచ్చాడండి? ఏమి ఇచ్చాడు చెప్పమనండి. ఇప్పుడు ఏ ఏ ఏ పథకాలు ఇచ్చినా కూడా ఏ రాజకీయ నాయకులతో కావాలి, రికమెండేషన్ కావాలి. పెద్దోళ్ళతో మనం మాట్లాడడానికి ఏమైనా పింఛని కావాలంటే రికమెండ్ ఎమ్మెల్యే రికమెండేషన్ కావాలి. ఇదే ప్రభుత్వంలో ఒక వాలంటీర్ వచ్చి డైరెక్ట్గా మీరు అర్హులు అయితే అతనికి పింఛను రావాలనుకుంటే ఇచ్చేసిపోతున్నాడు. ఇప్పుడు గత ప్రభుత్వంలో అలా కాదు, ఒక పింఛని పెట్టాలనుకున్నా, లేకపోతే ఒక రేషన్ కార్డు కావాలనుకున్నా, లేదంటే ఒక ఆధార్ కార్డు ఏదైనా కావాలనుకున్నా ఏదైనా పెద్దోళ్ళు రికమెండేషన్ అయితేనే అయ్యేది పని, లేకపోతే అయ్యేది కాదు.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వాలంటరీ వ్యవస్థ కూడా అంటే పార్టీలు చూసే పనులు చేస్తున్నారు, కేవలం వైసీపీ వాళ్ళకే చేస్తున్నారు అంటున్నారు కదండి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ టీడీపీ పార్టీకి ఇప్పుడు మనకు జగన్ హౌసెస్ ఇచ్చారండి. టీడీపీ వాళ్ళు ఎంతమంది లేరండి దాంట్లో? టీడీపీ వాళ్ళు ఎంతమంది లేరు? ఉన్నోడికి లేనోడికి అందరికి ఇచ్చాడండి. ఇతనికి టీ మన పార్టీ అనే కాకుండా ఇప్పుడు నేను ఈఎంసీ కాంట్రాక్ట్లో నేను చేసే almost T D P party ninety percent ఉన్నారండి, హౌసెస్ వచ్చినాయి. మరి వాళ్ళకి ఇవ్వకుండా ఉండాలిగా. మరి నిజంగా పార్టీ ధోరణులలో పనిచేయాలనుకుంటే వాలంటీర్ ఇతను టీడీపీ లేకపోతే ఇతను వైసీపీని వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, ఊరూరు ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు కాబట్టి. సో ఇప్పుడు వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళకి ఇల్లు ఇచ్చాడుగా, మరి ఇంకెక్కడ పార్టీ వివక్ష ఎక్కడ వచ్చింది?
మరి అదే కాకుండా అసలు ఈ పథకాలు ఇవ్వడం వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, అభివృద్ధి జరగట్లేదు అసలు ఏపీలో అని చెప్పేసి అంటున్నారు కదండి.
ఏపీ అభివృద్ధి జరగట్లేదంటే మనకు చంద్రబాబు దిగుతా దిగుతా ఏమైనా మూట పెట్టేసి వెళ్ళలేదు కదమ్మా. అతను అప్పులు చేశాడు, అతను కుదిరినంత వరకు అతను చేసుకుంటూ పోయాడు, ఇతను కుదిరిన వరకు చేసుకుంటూ పోయాడు. ఆయన దాచుకున్నాడు, ఇతను ఇస్తున్నాడు, పేద ప్రజలకి పంచుతున్నాడు. సో ఇతనికి అతనికి డిఫరెన్స్ ఇది. అతను వచ్చినా కూడా గతం పదిహేను సంవత్సరాల నుండి ముఖ్యమంత్రిగా ఏం చేయలేకపోయాడు. ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడు అతను?
ఎందుకంటే ఇప్పుడు మేము అంతకంటే ఎక్కువ ఆయన మేనిఫెస్టోలో ఎందుకంటే ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్తున్నారు కదండి.
చెప్తాడండి ఆయన నోటికి నోటి ఇప్పుడు ఆయన రాజకీయంలో గెలవాలి, సీఎంగా రావాలి. అతను ఏ ఎన్నైనా చెప్తాడు, చేయాలి కదా. రేపు పదిహేను సంవత్సరాలు చేయండి, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు వచ్చి చేస్తాడు ఆయన. చేస్తాడు, ఏ రకంగా నమ్మకం నమ్మకం వస్తుంది?
చెప్తున్నారు కదండి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని.
ఏ వాళ్ళ బాబుకి సూరిటీ అండి, వాళ్ళ వాళ్ళ లోకేష్కి సూరిటీ సీఎం చేయడానికి వాళ్ళ వాళ్ళ అబ్బాయి భవిష్యత్తు బాగుంటుంది వాళ్ళు చూసుకుంటారు. పేద ప్రజలకి ఎవరు పట్టించుకోరండి, వీళ్ళు పట్టించుకోరు.
పేద ప్రజలకు పట్టించుకోరు అంటున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారేమో పేదలకు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు కానీ ఎవరికైనా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి చెప్తున్నారు కదండి.
టీడీపీ ప్రభుత్వంలో జరిగి ఉంటే ఇన్ని సమస్య ఇప్పుడు అంత ముందలేంటి ఇన్ని పథకాలు ఇస్తున్నాం మేము, వీళ్ళేమో అప్పులు పాలు చేస్తున్నారు అంటున్నారు. రేపు వీళ్ళు వచ్చినా కూడా మేము ఈ పథకాలు కంటిన్యూ చేస్తున్నాం అని చెప్తున్నాం, కానీ ఇంకా ఎక్కువ ఇస్తున్నాం అని చెప్తున్నారు. కాబట్టి అప్పుల పాలు అవ్వదా రాష్ట్రం?
అవ్వదు అవ్వదు. జగన్కి విజన్ లేదు, చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, ఆయన సంపద సృష్టించి ప్రజలకు ఇస్తాడని చెప్తున్నారు కదండి.
మరి ఈసారి సంపద సృష్టించోడైతే ఈ పదిహేను సంవత్సరాల నుంచి సంపద సృష్టించి ఉండాలిగా, మరి రాలేదే.
అంటే హైదరాబాద్ డెవలప్ చేసింది నేనే, IT తీసుకొచ్చింది నేనే, రింగ్ రోడ్డు తెచ్చింది నేనే అని చెప్పేసి చెప్తున్నారు కదండి.
మరి హైదరాబాద్లో ఈయనే డెవలప్ చేస్తే ఇతనే ముఖ్యమంత్రి ఉండాలి అక్కడ హైదరాబాద్లో. మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఉన్నాడు, కేసీఆర్ ఎందుకు వచ్చాడు? ఇతనే ఉండాలి కదా.
అంటే రాష్ట్రం విడి విడిపోయింది కదా.
విడిపోయినప్పుడు అతను డెవలప్ చేస్తే అతను గుర్తించాలి కదమ్మా. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నాము, ఒక రూపాయి నేను తీసుకెళ్ళి పెడుతున్నానంటే నన్ను గుర్తిస్తారు. ఆ రాష్ట్రంలో నువ్వు చంద్రబాబు నువ్వు చేస్తుంటే కనుక నేను ఖచ్చితంగా వదులుకోరు కదా. ఇవాళ ఒక్క సీట్ లేకుండా పోయింది కదా మరి ఆడ నువ్వు డెవలప్ చేస్తే నేను వదులుకోలేరుగా, మరి ఎందుకు వదులుకున్నారు అంటే నీ నీ వల్ల ఏం కాదని అక్కడ తెలిసి తెలి తెలిసేసే తెలి తెలిసింది వాళ్ళకి. సో వాళ్ళు పక్కన తోసేశారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఏదో చుట్టూ చుట్టం చూపుగా వచ్చి పోతున్నాడు కానీ ఇక్కడ కూడా ఏం చేయట్లేదు. ఏదో రాజకీయంగా మనం ఎదగాలి, మా మా కులం ఎదగాలని చూసుకుంటున్నాడు, ఇంకోటి ఏం లేదమ్మా దీంట్లో.
మరి ఆయనే కాకుండా మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకు మద్దతు తెలిపారు కదండి, ఆయన విజన్ ఉన్న నాయకుడని.
అప్పుడు పవన్ కళ్యాణ్ మద్దతు తెలిపారండి. మీరు మీరు చెప్పిన పాయింట్ బాగానే ఉంది. గతంలో మనకు రెండు వేల పదిహేనులో ఈయన చంద్రబాబు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఇచ్చాడు. మళ్ళీ పదహారు పదిహేడులో ఎందుకు తిట్టాడండి పవన్ కళ్యాణ్? ఎందుకు తిట్టాడు మరి? ఈయన విజన్ ఉన్న నాయకుడు అయితే ఈయన ఎందుకు తిట్టాడు? మళ్ళీ ఎడిపోయి మళ్ళీ ఎందుకు కలిశారు ఇవాళ? సో ఆయన ప్యాకేజ్ స్టార్ అని చెప్తున్నారు మాట వాస్తవమే కాబట్టి మళ్ళీ ప్యాకేజ్ అది ఇచ్చి ఉంటాడు, దానికోసం కకృతి పడి వచ్చి ఉంటాడు. అంతేగాని మళ్ళీ సీట్ అతను గెలవడు.
మరి ఆయనే కా సరే ఆయన అంటే తీసి పక్కన పెట్టినా సరే, మరి ఆయన సొంత చెల్లైన షర్మిల గారే కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టగానే అసలు నువ్వేం చేసావు జగన్ రెడ్డి ఏపీకి అని చెప్పేసి అడుగుతున్నారు కదండి.
ఇప్పుడు ఆ చెల్లెంటే వాళ్ళ కుటుంబ విషయాలు అనేక ఉంటాయండి, ఆస్తి పంపకాలు. యాక్చువల్లీ ఆ పెళ్ళి ఇప్పుడు ఒక ఒక ఆడ ఒక ఇంట్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నప్పుడు పెళ్లి చేసి ఇచ్చేసిన తర్వాత ఆ పక్క అత్తగారింటికి పంపించేస్తారు. సో ఆమె తెలంగాణ ఆడబిడ్డ, ఆమె తెలంగాణ ఓటు హక్కు అక్కడే ఉంది కానీ ఇక్కడ ఏం లేదు ఆమెకి, స్థానిక ఇక్కడేం లేదు. సో హైదరాబాద్ వెళ్ళిపోయినప్పుడు హైదరాబాద్లో పార్టీ పెట్టి వాళ్ళ నాన్నగారి పేరు ఉన్నదాన్ని కాపాడుకుందాం ట్రై చేసింది ఆమె అక్కడ. సో కొన్ని అనే వాళ్ళకి ఏ రాజకీయంగా ఏ లాభం కోసం వచ్చారో ఇక్కడికైతే వాళ్ళకే తెలుసుకోవాలి. సో ఆ కుటుంబ కుటుంబం నేపథ్యంలో వాళ్ళు చూసుకో ఉంటారు. శర్మి షర్మిల గారికి మాట్లాడడానికి హక్కు లేదు. ఒకప్పుడు జగన్ వదిలిన బాణం అని చెప్పిన ఆమె ఈ నోటికి జగన్ పనికిరాడని ఎట్ట చెప్తుందామా? సో ఆమెకు అర్థం అవ్వాలి అది. ఆమె ఒక ఒక వ్యక్తికి మనం మాట్లాడేటప్పుడు అంత ముందర పొగిడే నోటితోనే ఇవాళ తిడుతుందంటే ఆమెకి ఏం అందలేదు. సో వాళ్ళ కుటుంబ విషయాలు ఏమున్నాయో సో అనేక రకాలుగా ఉంటాయి. అవి వాళ్ళ కుటుంబాల విషయాలు కాబట్టి అది పెద్ద విషయం కాదు.
మరి దీన్ని చూసి మరి చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి, అసలు తల్లికి చెల్లికే మేలు చేయలేని వాడివి నువ్వు అసలు ఏపీ ప్రజలకి ఏం చేస్తావని చెప్పేసి జగన్ గారిని అంటున్నారు కదండి.
ఎవరు చ చంద్రబాబు చేశాడండి తల్లికి కానీ వాళ్ళ తండ్రికి కానీ చంద్రబాబు చేశాడండి? ఎక్కడ చేశాడండి? గొలుసులతో వాళ్ళ నాన్న కట్టేశారండి, అది అందరికీ తెలుసు. ఏ రకంగా చేశాడండి చంద్రబాబు? ఏ రకంగా ఎవడికి సామాజిక న్యాయం చేయలేదు.
పవన్ కళ్యాణ్ గారు కూడా అంటున్నారు కదండి, అసలు నువ్వు తల్లికి చెల్లికే న్యాయం చేయలేని వాడివి ఏం చేస్తావని.
తల్లికి ఇతనే చెప్పాలండి, జగన్ గురించి ఇతనే చెప్పాలి. ఈయన కుదిరితే ఇంకోళ్ళు ఇంకోళ్ళతో ఉంటాడు, ఇతనే చెప్పాలా? ఒక ఒకళ్ళతో స్టాండర్డ్ ఉండదు ఆయనకి, ఇవాళకి స్టాండర్డ్ లేదు. ఇతనే చెప్పాలా? పవన్ కళ్యాణే చెప్పాలి వచ్చి జగన్కి. ఆయన ఆయన చూసుకోమనండి వెనకాల, ఆయన చూసుకొని వాళ్ళ కుటుంబాల విషయాలు ఇప్పుడు అట్లా అంటున్నారు మీరు. నా నా నాగబాబు కూతు కూతురుంది, పెళ్లి చేసుకున్నారు, వాళ్ళని అసలు ఈడిపోయారు, మళ్ళీ వచ్చేసింది. వాళ్ళ ఇంట్లో చూసుకోమనండి విషయాలు, తర్వాత వచ్చి బయటకు వచ్చి చూద్దరు. కానీ
ఓకే అండి, నెక్స్ట్ మళ్ళీ ఎవరు రాబోతున్నారు అంటున్నారు?
పక్కాగా జగనే వస్తాడమ్మా. మా డౌట్ ఏంటంటే ఇన్ మేము చూసిన రాజకీయాల్లో చంద్రబాబు రాజకీయం చూసాము, మేము జగనీ చూసాము. ఇన్ని ఇన్ని పథకాలు ఇచ్చి చ మన జగనే రాకపోతే అసలు ఏమి ఇస్తున్నాడని అతను వస్తాడు.